హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో డాబా మీదకి వెళ్ళామండి జిమ్మీ నేను. అయితే జిమ్మీని కాసేపు వాకింగ్ చేయమన్నాను నాతో పాటు. వాకింగ్కి బదులు రన్నింగ్ చేస్తుంది చూడండి. ఎందుకు వచ్చిన కష్టాలు జిమ్మీకి ఇవి. వాకింగ్ చేయడం మానేసి ఎలా పరిగెత్తుతుందో చూడండి. నేను వీడియో తీస్తున్నానని అబ్జర్వ్ చేస్తుందండి. జిమ్మీకి అసలు వీడియో తీస్తే అసలు ఇష్టం ఉండదండి. ఫోన్ లాగేసుకోవడానికి చూస్తుంది నా చేతిలో నుండి. చూడండి ఎలా చూస్తుందో వీడియో తీస్తున్నానని. ఫోన్ అందుకోవడానికి వచ్చింది. వీడియో తీయడం అయితే జిమ్మీ అస్సలు ఇష్టపడదండి. నేనే జిమ్మీకి తెలియకుండా తీస్తూ ఉంటాను అప్పుడప్పుడు. నా చేతిలో నుండి ఫోన్ తీసుకోవడానికి చూస్తుందన్నమాట. నా దగ్గరికి వచ్చింది, అదిగో చూడండి. జిమ్మీ లాంటోడు మీ ఇంట్లో కూడా ఉన్నాడండి. చూడండి ఎలా ఎగురుతుందో ఫోన్ కోసం. ఫోన్ ఇవ్వాలంట జిమ్మీకి నేను. అదే వీడియో తీస్తున్నానని అరుస్తుందండి. మళ్ళీ రోడ్డు మీద ఎవరో వెళ్తుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తుందన్నమాట రోడ్డు మీద ఎవరినో. ఇంటి ముందు నుండి ఎవరో వెళ్ళొద్దు, చిన్న సౌండ్ అయినా కూడా చాలా అలర్ట్గా ఉంటుందండి జిమ్మీ. ఇది ఏ బ్రీడ్ అని అడిగారండి. జిమ్మీని ఏ బ్రీడ్ అని అడిగారు చాలామంది. పొమేరియన్ అండి. దీనికి కరిసే తత్వం అయితే అసలు ఉండదండి.
చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. జిమ్మీ అయితే అసలు ఇంటికి వచ్చిన వారిని కరవడం అసలు అలా చేయదు. కాకపోతే తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం అరుస్తుంది వాళ్ళ మీద. తర్వాత ఓకే, మళ్ళీ నార్మల్ అయిపోద్ది, వాళ్ళతో ఇంకా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఫస్ట్ టైం వాళ్ళని చూసిందంటే మాత్రం అరుస్తుంది, తర్వాత మళ్ళీ ఫ్రెండ్లీగా ఉంటుంది అన్నమాట వాళ్ళతో. అంతేగాని కరవటం అయితే కరవదండి. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు తన ప్రేమను ఎలా చూపిస్తుందో నేను వీడియో తీస్తానండి, తీసి పోస్ట్ చేస్తాను, అప్పుడు చూడండి ఒకసారి మీరు. ఈ బ్రీడ్ డాగ్స్ అయితే అంతేనండి, కరవు ఇవి, ఫ్రెండ్లీగా ఉంటాయి. కిందికి వచ్చేసిందండి, ఇంకా నీరసం వచ్చింది పరిగెత్తి పరిగెత్తి కిందికి వచ్చేసి చూస్తుంది. మరి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.